రాజీ పొద్దున ఆల్రెడీ నాకు ఒక టీ ఇచ్చింది, కానీ నాకు మళ్ళీ ఒక కాఫీ కావాలి. అడిగితే తిట్టేస్తుంది. ఏం చేద్దాం?
అరే ఏంట్రా ఇది?
అబ్బా తమ్ముడు.
రాజీ, నాకు ఒక కాఫీ ఇస్తావా ప్లీజ్? నీ కాఫీ చాలా బాగుంటుంది. నాకు ఇప్పుడు నువ్వు కాఫీ చేస్తే మధ్యాహ్నం అంట్లు నేను తోమేస్తా. నాకు ఇప్పుడు కాఫీ ఇస్తే మధ్యాహ్నం అంట్లు నేను తోమేస్తా.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
ఏ నాన్న, దుఃఖం వస్తుందా? మనసు తన్నుకుంటూ బాధ వచ్చేస్తుందా?